ఈ వీడియో ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఇది రీసెంట్ సుప్రీంకోర్టు తీర్పు అండి. ఓ భార్యాభర్త కలిసి ఉంటారు. భార్యకు వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉంటుంది. ఆ అక్రమ సంబంధం వల్ల ఆమెకి ఒక బిడ్డ జన్మిస్తారనమాట. ఆ బిడ్డ యొక్క తండ్రి అంటే ఎవరి వల్ల పుట్టాడు అంటే అది తన బాయ్ ఫ్రెండ్ వల్ల అని ఆమె కూడా అంగీకరిస్తుంది. అది కోర్టులో కూడా ప్రూవ్ అవుతుంది అనమాట. కానీ అతనికి చట్టపరంగా తండ్రి ఆమె భర్తే అనేది సుప్రీంకోర్టు తీర్పు అండి.
అబ్బా, మంచి మంచి తీర్పులు సార్ ఇవి. బాగుంది, మాకు నచ్చింది. ఆడెవడకు పుట్టిన పిల్లలట ఈడే తండ్రి అయిపోతాడు మళ్ళా, ఎందుకు తాళి కట్టినాడనే. మంచి మంచి తీర్పులు. ఈ తీర్పు వినగానే రెండు చేతులు కూడా ముందు జాబులు కాదు వెనక జాబులు ఎట్టుకొని వెళ్ళిపోతాం ఎక్కడికో. ఏ సార్ అసలు రూలు రైమేట ఉందా ఈ తీర్పుకి?